అందరికి ప్రైజ్ లార్డ్. దేవుని కృపను బట్టి మన ప్రభు మరి ఒక దినం మనకు అనుగ్రహించాడు. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకొని కొన్ని మాటలు మనం దేవుని వాక్యంలో ధ్యానించుకుందాం. ప్రార్థన చేసుకొని ప్రారంభిస్తాం. ప్రియగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవానికి మేము స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ యొక్క రాత్రి సమయంలో మీ పాసనలోకి వచ్చి ప్రార్థించే అవకాశం ఇచ్చిన దాన్ని బట్టి మేము స్తోత్రాలు. ఈ వాక్యాలు మేము ధ్యానించబోతుండగా మీ కృపను బట్టి మీరే జ్ఞాపకం చేసుకొని కొన్ని నిమిషాలు మాతో మాట్లాడుతున్నామని ప్రార్థన చేస్తుంటున్నాం. మీరే వారికి క్షమాభివృద్ధి కలుగ చేయమని ప్రార్థన చేస్తూ మీ దగ్గర హస్తాలకు అప్పచెప్పుకుంటూ అంధకార శక్తులు మీ నామమున బంధిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ మీ వైపు చూస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఈ సమయంలో మనము దేవుని వాక్యంలో నుండి ఒక భాగాన్ని చదువుకుందాం. మొదటి కొరింథీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పది పదకొండు పన్నెండు వచనాలు. సహోదరులారా, మీరందరూ ఏకభావంతో మాట్లాడవాలని, మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏకతాత్పర్యంతోనూ మీరు సన్నద్ధులుగా ఉండవాలని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మిమ్మల్ని వేడుకొంచున్నాను. నా సహోదరులారా, మీరు కలహములు కలవని మిమ్మల్ని గురించి క్లోయి ఇంటి వారి వలన నాకు తెలియవచ్చు. మీరు ఒకడు నేను పౌలు వాడను, ఒకడు నేను అపొల్లో వాడను, మరొకడు నేను కేఫా వాడను, ఇంకొకడు నేను క్రీస్తు వాడని చెప్పుకున్నా చెప్తున్నారని నా తాత్పర్యం. చాలు. చదవనటువంటి లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. ప్రియులారా, ఈ సమయంలో మనము ఈ దినాల్లో ప్రపంచ చరిత్రలో మతాలు, దేవుళ్ళు, దేవతలు ఎలాగ వచ్చినాయో వాటన్నిటి విషయాల్లో మనము అనేక విషయాలు ఈ దినాల్లో నేర్చుకుంటూ వస్తూ ఉంటున్నాం. మరి ఈరోజు కూడా మరొక విషయాన్ని మనం నేర్చుకోబోతుంటున్నాం. అదేమనగా, అన్ని మతాల గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు మన క్రైస్తవ మతాన్ని గురించి కూడా మనం మాట్లాడుకోవాలి కదా. అందుకనే సమయంలో మన యొక్క క్రైస్తవ మతము లేక క్రైస్తవ మార్గము ఎలాగ వచ్చిందో అనే విషయాల గురించి ఈరోజు మనం ధ్యానించబోతుంటున్నాం.
మొట్టమొదటిగా చెప్తూ వచ్చాను రోమన్ క్యాథలిక్ క్రైస్తవ సంఘానికి పునాది రోమన్ క్యాథ రోమన్సే. అయితే రోమన్ క్యాథలిక్లో మరి ప్రారంభంలో చాలా ఆత్మీయపరులు, ప్రభు కొరకు త్యాగం చేసి ప్రాణాలు అర్పించిన వాళ్ళు ఉన్నారు. అయితే తదుపరి వారి స్వార్థాల కొరకై వారు చెప్పిన మాట వినపోతే ప్రజలను శిక్షిస్తూ, బాధిస్తూ, ఇబ్బంది పెడుతూ అనేకులను మరి హతం కూడా చేశారు. ఆ తర్వాత పోపాధిపత్యం వచ్చిన తర్వాత ఆయన చెప్తే ఏదో అదే చేయాల్సిందే. పాప పత్రాలు, పాప క్షమాపణ పత్రాలు అమ్ముడుపోవడము, ఇలాంటి అన్నిటినీ ఆ దినాల్లో వాళ్ళు చేస్తూ వచ్చారు. అది అందులో కొంతమందికి గిట్టలేదు కావాలి కాబట్టి బయటకు వచ్చారని చెప్పారు. అందులో మార్టిన్ లూథర్ గారు అనే ఆయన గొప్ప ఆయన, విశ్వవిద్యాలయంలో అధ్యాపకుడుగా ఉంటున్నాడు వెలింగ్టన్లో. అప్పుడు ఆయన బైబిల్ గ్రంథాన్ని చదివి సత్యాన్ని తెలుసుకొని మరి ఆ సత్యాలను మరి కొన్ని పత్రికల్లో రాస్తూ అందరికి పంచి అలాగా అనేక ప్రాంతాలకు ఆ పత్రికలు పంపించడం ద్వారా చాలామంది ప్రభావితులయ్యారు. బైబిల్ ఇలాగా ఉంటే మరి వీళ్ళు ఎందుకు ఇలాగా చేస్తున్నారని చాలామంది ప్రొటెస్ట్ చేశారు. ప్రొటెస్ట్ అంటే దాన్ని వ్యతిరేకించడము అంటారు. అందుకని వాళ్ళని ప్రొటెస్టెంట్స్ అని అన్నారు. కాబట్టి ఈ ప్రొటెస్టెంట్స్ మొట్టమొదట పదిహేనవ శతాబ్దంలో ప్రారంభించబడింది. పదిహేను వందల ఇరవై ఏడు ఆ ప్రాంతంలో మార్టిన్ లూథర్ గారి ద్వారా ప్రారంభించబడింది. కాబట్టి ప్రొటెస్టెంట్లో మొదటి సంఘం ఏది అంటే లూథరన్ సంఘము అంటారు. లూథరన్ సంఘం ఈనాడు మనం చూస్తున్నాం కదా, ఎవరైనా అడిగితే మాది లూథరన్ సంఘం అంటారు. ఇప్పుడు మనం చదువుకున్నాం కదా, మొదటి కొరింథీ రాసిన పత్రికలు ఏం చదువుకున్నాం? నేను ఒకడు పౌలు వాడను, ఒకడు పౌలు వాడను, ఒకడు కేఫా వాడను, నేను క్రీస్తు వాడనని రకరకాలుగా చెప్పుకుంటున్నారు. అందుకనే వాళ్ళు లూథరన్ సంఘం అని చెప్పారు. ఎందుకంటే మార్టిన్ లూథర్ గారు దాని కొరకు ప్రయాసపడి ఎన్నోసార్లు మరణపాలు గుండా తప్పించబడి ఆ సత్యాన్ని కనుగొని ప్రజలకు బోధించి తీసుకొని వచ్చాడు. అందుకనే దీన్ని లూథరన్ సంఘము అని అన్నారు. కానీ ఇందులో కూడా కొన్ని ఆ రోమన్ క్యాథలిక్లో సంబంధించిన విషయాలు ఈయన కూడా తీసుకుని వచ్చాడు. అవేవనగా చిన్నపిల్లలకు బాప్తీసాలు, చిన్నపిల్లలకు బాప్తీసాలు, ఆ తర్వాత మరి సిలువ, వారేమో మరి మా లేక యేసు ప్రభు యొక్క విగ్రహాలు చేసుకుంటే వీళ్ళు సిలువలు పెట్టుకోవడము, ఆ పోపు ఆ యొక్క వస్త్రాధారణ వల్ల ఇక్కడ ఫాదర్లు అనేవాళ్ళు, మరి పాస్టర్లు అనేవాళ్ళు అవన్నీ కూడా ధరించుకోవడము, ఇవన్నీ కూడా మరి కొన్ని విషయాలు అలాగనే వచ్చేసినాయి.
పాపాలు ఒప్పుకోవటం ప్రభు దగ్గరే మంచిదే, కానీ ఒప్పుకున్న తర్వాత వాటిని విడిచిపెట్టాలా, అనగా మారుమనసు పొందాలా, క్రొత్త జన్మ మీరు తీసుకోవాలి, తర్వాత మారుమనసు పొందిన వారు మాత్రమే బాప్తిసం తీసుకోవాలని చెప్పాలి. ఆ తర్వాత మారుమనసు పొందిన తర్వాత ఇక పాపాలు చేయకూడదు, పాప క్షమాపణ చాలా కష్టము, మనం పరిశుద్ధంగా జీవించాలి, వాక్యాన్ని ధ్యానించాలి, మరి ఆ తర్వాత ప్రార్థించాలి, సంఘానికి రావాలి, ఇవన్నీ చెప్పాలి. కానీ వీళ్ళు చేసిన పని ఏంటంటే ప్రారంభంలో మరి వారే కొన్ని ట్రైనింగ్ కాలేజీల్లో ట్రైనింగ్ పొంది మేమే ఫాస్టర్లమి, మేమే రెవరెండ్లమి, మేమే ఫాదర్లు అనుకుంటూ వీళ్ళు కూడా ఏం చేశారంటే అదే విధానంలో నడిపిస్తూ వచ్చారు. ఏ రీతిగా రోమన్ కాథలిక్లో కమిటీలు ఏర్పాటు చేసుకున్నారో, అధ్యక్షులు, కమిటీ మెంబర్స్, సెక్రటరీస్, ట్రెజర్స్, ఇలాంటి ఒక్కడివి వీళ్ళలో కూడా వచ్చినాయి. అందుకనే మరి ఇది కూడా కొన్ని విషయాల్లో భేదాభిప్రాయాలు కలిగి మరి కొంతమంది బయటికి రావడం అనేది ఏర్పాటు జరుగుతూ వచ్చింది. ఇలాగ కొంతకాలం జరుగుతున్న సందర్భంలో అమెరికాలో ఒక దైవజనుడు, మనం మారుమనసు పొందుతున్నా మంచిదే, కానీ సరైనటువంటి బాప్తిసం మనకు లేదు నూతన సంఘంలో. వాళ్ళు స్ప్రింక్లింగ్ లేకపోతే వాళ్ళు చేత మరి చిన్నపిల్లలకు ఇలాంటి బాప్తిసాలు బాప్తిసాలు ఎలాగ అవుతాయి? కాబట్టి అందుకని ఒక ఆయన పేరు ఆయన బాప్టిజం అంటారు. ఈయన ఏం చేస్తాడంటే బాప్టిజం అనే మాట హీబ్రూ నుంచి గ్రీకు నుంచి వచ్చిన శబ్దాలు కాబట్టి ముంచటము, కాబట్టి మనమందరం కూడా నీళ్ళల్లో మునగాల్సిందే, అప్పుడే మన యొక్క పాప ప్రక్షాళన జరుగుతుందని ఈయన బాప్టిజాన్ని గట్టిగా మరి ఒక్కని చెప్పాడు. మారుమనసు పొందడమే కాదు కానీ బాప్టిజం కూడా అవసరం కాబట్టి వీళ్ళని ఏమన్నారంటే బాప్టిస్ట్ చర్చి అని అన్నారు. American Baptist, England Baptist, Telugu Baptist, Church of South India, Church of North India, రకరకాల పేర్లతోటి ఈ యొక్క విధానం అనేది ఇది ఇప్పుడు ప్రారంభించబడింది. ఎందుకు చెప్తున్నాను నేను అంటే, క్రైస్తవం కూడా మత మతాలు అనేటటువంటిది ఎలాగ ఉన్నాయో చూడాలి కదా మనం. ఇతర మతాల గురించి చెప్పుకుంటున్నాం. ఆ బబులోని యొక్క సంస్కారమే రోమన్ కాథలిక్లోకి వచ్చింది. ఇప్పుడు రోమన్ కాథలిక్లో ఉన్నటువంటి మనము మరి చాలామంది ప్రొటెస్టెంట్లుగా మారిపోయినారు. సరే, ప్రొటెస్టెంట్ అయిపోయిన తర్వాత బ్యాప్టిస్ట్ చర్చి, ఈ బ్యాప్టిస్ట్ సంఘంలో కూడా దానికే ప్రాధాన్యత ఇచ్చారు. కానీ మారుమనసు పొందారని చెప్పుకుంటున్నారు, చర్చికి వెళ్తున్నారు, ప్రార్థన చేసుకుంటున్నారు, అన్ని కార్యక్రమాలు బాగానే ఉన్నాయి, బాప్తిజం కూడా తీసుకుంటున్నారు, అది కూడా బాగానే ఉంది. కానీ పరిశుద్ధంగా జీవించలేకపోతున్నారు. మరి చర్చికి వెళ్ళినప్పుడేమో పరిశుద్ధులుగాను, బయటకు వచ్చినప్పుడు సినిమాలు చూడడము, సిగరెట్లు తాగడము, రకరకాలైనటువంటి వేరే దురలవాట్లకు గురైపోవడము, అబద్ధాలు చెప్పడము, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ దినాల్లో ఆ దినాల్లో వాళ్ళు చూస్తూ వచ్చారు. కాబట్టి బ్యాప్టిస్ట్ సంఘంలో కూడా బలహీనతలు ఉన్నాయి. అలాగైతే మనం పరలోక రాజ్యం ఎలా వెళ్తాము అని చెప్పి మరి కొంతకాలం అయిన తర్వాత ఇంగ్లాండ్లో నుండి మరి ఒక ఆయన ఆయన మెథడిస్ట్ చర్చ్, ఈ బ్యాప్టిస్ట్ అనే సంఘంకి పేరు రావడానికి కారణము ఆయన పేరే ఆయన బ్యాప్టిజో అనేటటువంటి ఆయన బాప్తిస్ట్ సిద్ధాంతాన్ని గురించి చెప్తూ వచ్చాడు. అది ఇప్పుడు మెథడిస్ట్ చర్చ్ ఎలాగ వచ్చింది అంటే, అప్పుడున్నటువంటి ఆ క్రైస్తవులు గ్రంథాలు చదువుతూ పరిశుద్ధత చాలా అవసరము, దేవుని నమ్ముకోవడం మంచిదే, బాప్తిస్తాలు కూడా తీసుకోవడం మంచిదే, కానీ పరిశుద్ధత లేకపోతే పరలోక రాజ్యం ఎలా వెళ్ళగలము అని ఆలోచన చేసుకొని వీళ్ళు ఒక మెథడ్ కనుక్కున్నారు. పద్ధతి అంటారు, అది పద్ధతి అంటారు. కాబట్టి ప్రియులారా, ఈ పద్ధతిని మరి వాళ్ళు మెథడిస్ట్ చర్చ్ అన్నారు. మెథడిస్ట్ ఒక మెథడ్ అనగా పద్ధతిలో. ఏమిటా పద్ధతి అంటే, మనం మారుమనసు పొంది క్రొత్త జన్మ పొందాలా, బాప్తిసం కూడా తీసుకోవాలి, అది మనం పరిశుద్ధంగా జీవించాలా, అందుకొరకే వాక్యం చదువుకోవాలా, ప్రార్థన చేయాలా, మనం రావాలి. ఇలాగా మరి వీళ్ళు ఒక మరి శాఖను కనుగొన్నారు. ఇలాగా కొన్ని శాఖలుగా ఏర్పడిన సందర్భంలో యెహోవా సాక్షులు అనే వాళ్ళు బయలుదేరినారు. ఇది కూడా చాలా పెద్ద సంఘమే. వీళ్ళు యెహోవా సాక్షులు అంటే అర్థం ఏంటంటే, యెహోవాయే దేవుడు, ఇంకా యేసుక్రీస్తు ప్రభువారు కానీ పరిశుద్ధాత్మ వారు కానీ వాళ్ళు దేవుళ్ళు కారు. కాబట్టి ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, ధర్మశాస్త్ర సంబంధంగా యెహోవా దేవుణ్ణే మనము పూజ చేసుకోవాలా. కాబట్టి చర్చిలు మనకు ఉండవు.
అందుకని ఇప్పుడున్నటువంటి చర్చీలు పాత నిబంధన కాలంలో లేవు కాబట్టి చర్చీలు మనకు ఉండవు. కాబట్టి ఈ సిద్ధాంతాన్ని పెట్టుకొని యెహోవా దేవుడు అనే సిద్ధాంతమే కానీ యేసు ప్రభువారు వచ్చారు, మన కొరకై మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడని చెప్పలేని వాడు. అందుకని ఇదొక శాఖగా తయారైపోతూ వచ్చింది. మరొక శాఖ ప్రారంభమైంది. దానిని ఏమంటారంటే సెవెంత్ డే అడ్వెంటిస్ట్ అంటారు. అనగా వీళ్ళు సబ్బాతు దినాన శనివారము దేవుని ఆరాధించాలి అంటారు. పాత నిబంధన కాలంలో మరి పదాజ్ఞల్లో దేవుడు ఏం చెప్పాడు అంటే, మీరు విశ్రాంతి దినాన ఏ పని చేయకూడదని అన్నారు. కాబట్టి ధర్మశాస్త్ర ప్రకారం విశ్రాంతి దినం శనివారం కాబట్టి శనివారం మీరు ఏ పని కూడా చేయకూడదు. కాబట్టి అందుకని మనము శనివారమే దేవుని ఆరాధిస్తాము, శనివారమే మందిరానికి వెళ్దాము, శనివారమే దేవుని పూజ చేస్తాము అని వీళ్ళు ఒక శాఖ పెట్టినారు. చూసారు, ఇప్పుడు క్రైస్తవులు ఎన్ని శాఖలు అయిపోతున్నాయో చూడండి. మొదటిగా రోమన్ క్యాథలిక్, అందులో ఏ కొన్ని విషయాలు బలహీనత ఉన్నాయని బయటకు వచ్చారు. ఈ బయటకు వచ్చిన వాళ్ళైనా ఏమైనా సరిగా ఉన్నారంటే ఒకరి తర్వాత ఒకరు వీళ్ళలో తప్పుంది, వాళ్ళలో తప్పుంది, ఇది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు అంటూ ఇలాగ శాఖోపశాఖలు అవుతూ వచ్చారు. ఇవన్నీ ఎక్కడ భారతదేశంలోనో ఆంధ్రప్రదేశ్లో జరగల, అమెరికాలో, ఇంగ్లాండ్లో, రోమ్లో, ఇటలీలో, జర్మనీలో, బ్రిటన్లో, ఇలాంటి యొక్క ప్రాంతాల్లో జరిగిన గొప్ప విషయాలు ఇప్పుడు నేను మీతో చెప్తుంటున్నాను. ఆ తదుపరి మరి కొంత ఉద్యమం వచ్చిన తర్వాత పెంటికోస్ట్ అని ఒకటి ప్రారంభించినారు. పెంటికోస్టులు అంటే పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తుల కార్యము మొదటి అధ్యాయంలో మరి రెండో అధ్యాయంలో మనం చూస్తే వాళ్ళందరూ కూడా పెంటికోస్తు దినాన ఒక ఇంట్లో గ్యాదర్ అయి ఉంటారు. చాలామంది కూడా ఉన్నారు. అప్పుడు పన్నెండు మంది శిష్యులు, వారితో పాటు మరికొందరు. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వారి మధ్యలోకి వచ్చినప్పుడు వారు అన్ని భాషలతో మాట్లాడుతూ వచ్చారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు పెంటికోస్టు కాబట్టి భాషలు మాట్లాడాలా, భాషలు మాట్లాడితేనే పరలోక రాజ్యం వెళతారు అనే సిద్ధాంతము వీళ్ళు కలిగి ఉన్నారు. కాబట్టి భాషలు కానీ లేకపోతే మరి నీకు పరలోకం ఉండదు అనే విషయాన్ని గురించినటువంటి మరి సిద్ధాంతాన్ని వాళ్ళు చెప్తూ వచ్చారు. ఇందులో మళ్ళీ పెంటికోస్టులో రెండు పెంటికోస్టులు ఉంటాయి. The Pentecost వీళ్ళు ఏం చేస్తారంటే భాషల ప్రాధాన్యత ఇవ్వరు, కానీ మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రార్థన చేస్తే స్వస్థత మనకు కలుగుతుంది, ఏ మెడిసిన్ మనం తీసుకోకూడదు, వివాహాలు మనం చేసుకోకూడదు అనే సిద్ధాంతాలు వాడుకున్నారు.
ఇలాగా ప్రియులారా అనేకమైన శాఖలు వచ్చినాయి, అనేకమైనటువంటి శాఖలు, ఒకటి కాదు రెండు కాదు, ఇలాగా అనేకమైన శాఖలు వచ్చి మరి ఇతర దేశాల్లో వ్యాపిస్తూ వ్యాపించి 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 భారతదేశానికి వచ్చినప్పుడు భారతదేశంలో కూడా వ్యాపిస్తూ వచ్చినాయి. అందులో మనము విలియం బ్రెన్హామ్ గురించి దినాల్లో వింటున్నాం. ఆయన మరి దేవుణ్ణి చూశాడట, ప్రభు ఆయనతో మాట్లాడాడట. అందుకనే ఆయనే ఒక ఏలియా, ఆయనే మరి యేసుక్రీస్తు యొక్క రూపము అని వాళ్ళు నమ్ముకుంటూ వాళ్ళ యొక్క విశ్వాసంలో ఆ చర్చి కొనసాగుతుంటున్నది. ఈ మధ్య కాలంలో మన కొంతమంది చర్చ్ ఆఫ్ క్రైస్ట్, క్రీస్తు సంఘము, ఏ సంఘముకైనా సరే క్రీస్తు సంఘం అని పెట్టకపోతే అది పరలోక రాజ్యం వెళ్ళదు అని వీళ్ళు చెప్తూ వచ్చారు. ఇలాగా చెప్పుకుంటూ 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 పోతే కొన్ని వేల శాఖలు ఉన్నాయి క్రైస్తత్వంలో, వందలు కాదు వేల శాఖలు ఉన్నాయి. అనగా ప్రపంచం అంతా కూడా వ్యాప్తి చెందింది. ఎక్కువ మంది ప్రభు నమ్ముకున్నది క్రైస్తత్వంలో కాబట్టి అందుకని వ్యాప్తి చెందుతూ వచ్చింది. ఈ క్రమంలో కొంతమందిని దేవుడు దర్శించి వారిని సేవ కొరకు పిలిచినప్పుడు వారు వచ్చి సత్యాన్ని బోధిస్తూ వచ్చారు. అందులో ఒక ఆయన ఫాక్స్ గారు అంటారు. ఈయన బ్రదరన్ ఫెలోషిప్ అనే దానిని ఎస్టాబ్లిష్ చేశారు. ఈ యొక్క ఉద్దేశం ఏమిటంటే, మరి అందరమే సహోదరులని ప్రభు చెప్పాడు కాబట్టి మనలో ఎవరు గొప్పవాళ్ళు లేరు, ఎవరు ఫాదర్ లేరు, ఎవరు పాస్టర్ లేరు, మనం అందరం కూడా బ్రదర్స్మే. కాబట్టి మనం అందరం కూడా బోధించవచ్చు, మనం అందరం కూడా మరి పరిచయం చేయొచ్చు అనేటటువంటి సిద్ధాంతాన్ని తీసుకుని వచ్చి ఫాక్స్ గారి ద్వారా బ్రదరన్ ఫెలోషిప్ను స్టార్ట్ చేసేస్తారు. అలాగా జోషువా నాయన గారు, ఆయన చాలా గొప్ప దైవజనుడు, ఎల్ఎఫ్ సంఘ స్థాపకుడు. ఆయన ఆయన ఏం చెప్తూ వచ్చాడంటే, మరి ప్రతి సందర్భంలో ప్రభు ఏం చెప్పాడు అంటే, నీ పాపములు క్షమించబడ్డాయని ప్రతి ఒక్కరికి చెప్పాడు కదా, కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క పాపాలు క్షమించబడి ఉండాలా, అప్పుడే నీ పాపాలు క్షమించబడినట్టు గుర్తు. లేకపోతే నీ పాపాలు ఒప్పుకున్నప్పుడు నువ్వు నమ్మినంత మాత్రాన నీ పాపాలు క్షమించబడవని ఒక గొప్ప ఉద్యమాన్ని ఈయన స్టార్ట్ చేశాడు. అనగా ప్రభు కనబడి కుమారుడా కుమార్తె నీ పాపాలు క్షమించబడిన చెప్తేనే నీ పాపాలు క్షమించబడతాయి. ఇదొక డినామినేషన్గా ప్రారంభించబడుతూ వచ్చింది. ఆ తర్వాత మనకు తెలిసిన రీతిగా సోదరుడు మరి భక్త్ సింగ్ గారు ఆయన సిక్కు సం మతానికి సంబంధించిన వ్యక్తి. బైబిల్ అంటే గిట్టదానికి బైబిల్ చించేసేస్తాడు, క్రైస్తవులు అంటే గిట్టదు. మరి తన మతం కొరకై పోరాడేటటువంటి వాడు. ఇంగ్లాండ్లో ఉన్నప్పుడు డబుల్ ఇంజనీర్గా ఉన్నప్పుడు చాలా గర్వంగా ఉన్నాడు. క్రైస్తవులు లెక్క చేసేటటువంటి వాడు కాడు, బైబిల్ లెక్క చేసేటటువంటి వాడు కాదు, కోటీశ్వరుడు యొక్క కుమారుడు. అయితే ప్రభు ఆయన ప్రత్యక్షమై ఆయనతో మాట్లాడినప్పుడు, ఆయన సేవకుడికి పిలిచినప్పుడు ఆయన సమస్తాన్ని విడిచిపెట్టుకొని దేవుని సేవకు వచ్చి విశ్వాసమైన సేవ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా బైబిల్ చదవాలి. ప్రతి ఒక్క సంఘములో మరి అపోస్తల కార్యం రెండు నలభై రెండు పునాది, మొదటి పునాది కాబట్టి ప్రతి సంఘములో బైబిల్ పఠనం ఉండాలి. ప్రతి సంఘంలో ప్రార్థన ఉండాలి. సహోదరులందరకు సహోదరుల పరిచర్య ఉండాలి. చిన్న బిడ్డలకు చిన్న బిడ్డల పరిచర్య ఉండాలి. యవనస్తులకు యవనస్తుల పరిచర్య ఉండాలి. చర్చిల్లో సిలువలు కాదు, యేసు ప్రభు పటాలు కాదు, కానీ దేవుని వాక్యం ఉండాలి. తర్వాత అందరము కూడా మరి మనలో కులమతాలు అనేది ఉండకుండా కాన్వోకేషన్ అనగా భారతదేశంలో కాకుండా ఇతర దేశాల నుంచి కూడా హోలీ కాన్వోకేషన్ అని చెప్పేసి ప్రపంచంలో జనాలందరూ కూడా మరి పిలిపించి ఒక వారం రోజులు మీటింగ్లు పెట్టి ఉచితమైనటువంటి భోజనము, అది విశ్వాసం ద్వారా మరి ఇలాంటి గొప్ప ఉత్సవాన్ని సౌడు భక్త్ సింగ్ గారు తీసుకొని వచ్చాడు. ప్రార్థనాపరుడు. ఆయన చెప్పినటువంటి విషయాల్లో అన్యుల దగ్గర మీరు ఒక రూపాయి తీసుకోకూడదు, వారు ఏమి ఇచ్చినా కూడా మీరు తీసుకోకూడదు. మీరు మారుమనసు పొంది ఉంటేనే బాప్తిసం తీసుకోవాలి. బాప్తిసం తీసుకున్న వారే పరిచర్యలో వాడబడాలి. పరిచర్యలో వాడబడే వారికి తలాంతులు ఉండాలి, సాక్షులు ఉండాలి. ఎవరిని ఏది ఆశించకూడదు. ఎవరు గొప్ప కాదు, ఎవరు తక్కువ కాదు, అందరివి సమానమే. ఈ రీతి అయినటువంటి గొప్ప ఉద్యమాన్ని తీసుకుని వచ్చి ప్రపంచంలో నేడు వేలాది సంఘాలు భారతదేశంలో, అమెరికాలో, కెనడాలో, అనేకమైనటువంటి ప్రాంతాల్లో, చైనాలో, రష్యాలో, మరి ఇజ్రాయెల్ దేశంలో, ఇంకా అనేక అరేబియా అరేబియా ప్రాంతాల్లో, పాకిస్తాన్లో, ఇలాగా భారతదేశం అంతా కూడా, ప్రపంచం అంతా కూడా ఎన్నో మరి సంఘాలు స్థాపిస్తూ వచ్చాయి. కానీ ప్రియులారా, ఇవన్నీ నేను ఎందుకు చెప్పానంటే ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. ఎందుకు నేను చెప్పాను అంటే ఇలాగా క్రైస్తత్వం అనేది మరి వ్యాప్తిలోకి చెందుతూ వచ్చింది. అయితే ఇందులో ఎవరికి దేవుడు ప్రత్యక్షమయ్యాడో, ఎవరికి ప్రభు మాట్లాడాడో వారిని మనం నమ్మాలి. పుస్తకాలు చదువుకున్నంత మాత్రాన కాదు, యూనివర్సిటీలో మనం చదివి బైబిల్ నేర్చుకున్నంత మాత్రం కాదు, చరిత్రలో పుస్తకాలు రాయ రాసినంత మాత్రాన కాదు, రకరకాలైనటువంటి యొక్క మరి విధానాల్లో మరి ప్రభువుని తెలుసుకోవడం కాదు. కానీ ప్రభు నీతో మాట్లాడాడా, నీ జీవితం మార్చబడినదా, మన వాక్యానుసారమైన జీవితం ఉన్నదా? అందుకనే మనం అందరం కూడా కలిసి నేను అపోలు వాడను, నేను పౌలు వాడను, నేను కేఫా వాడను, నేను క్రీస్తు వాడను చెప్పకుండా మనం అందరం ఒకే సంఘం, ఒకే శరీరము. ఈ శరీరంకి ఈ సంఘానికి ఉండవలసినటువంటి పునాది అపోస్తల కార్యము రెండో అధ్యాయము నలభై రెండవ వచనము. ప్రపంచంలో మొట్టమొదటి యొక్క సంఘం అది. ప్రపంచంలోనే పేతురు ద్వారా మూడు వేల మంది రక్షించబడి మొదటిగా నాలుగు పునాదులు ఇవ్వబడినటువంటిది. అపోస్తలులు, వారి యొక్క బోధ, వారితో సహవాసము, వారితో ప్రార్థన, వారితో రొట్టె విరుచుట. నా ప్రియమైన సోదరి సోదరులారా, ఈ పునాదులు తప్పక మిగతా పునాదులు సరైనటువంటివి కావు. ఆయన రాస్తూ అంటున్నాడు, వేయబడిన తప్పక వేరే పునాది లేదు అంటున్నాడు. పౌలు రాస్తూ రోమీయులకు రాసిన పత్రికలో ఒకటే పునాది, ఇంకో పునాది లేనే లేదు అంటున్నాడు. కాబట్టి ఆ పునాది అపోస్తుల పునాది అంటే అనేక మంది పాస్టర్లు ఉండవచ్చు, కానీ వారు అపోస్తులు అనేటటువంటి యొక్క దర్శనంలో ఉండాలి. వాళ్ళు అపోస్తులు కాలేరు, ఎందుకంటే అపోస్తులు పన్నెండు మందే. కానీ అపోస్తుల యొక్క దర్శనంలో సేవ చేయవచ్చు. అపోస్తులు అంటే అర్థం ఏంటంటే దేవుడు సేవ కొరకు అతను పిలిచి ఉండాలా, దేవుడు సేవ కొరకు అతను పంపి ఉండాలా, విశ్వాసమైన ఆధారపడి జీవిస్తూ ఉండాలా, అందరికంటే సామాన్యమైన జీవితం జీవిస్తుండాలా, తగ్గింపు స్వభావము కలిగిన వాడుగా ఉండాలి. అంతేకాకుండా ప్రభువైనటువంటి యేసు క్రీస్తు వారు ఎలాగా బోధిస్తూ వచ్చాడో గ్రామాల్లో, పట్టణాల్లో, వీధుల్లో, గృహాల్లో దర్శించి అలాంటి సేవా పరిచర్య చేసేవారిని అపోస్తులు అంటారు. ఈ దినాల్లో అలాంటి వారు మనకు కనబడరు. స్క్రీన్లు పెట్టుకునేవారు, పెద్ద పెద్ద మరి హాల్స్, ఫంక్షన్ హాల్స్ తీసుకొని పెద్ద పెద్ద మరి ఆర్భాటాలు, మైకులు, రకరకాలైనటువంటి సెట్టింగ్లు, కెమెరా షూటింగ్లు, ఇలాంటి వాటన్నిటి ద్వారా ప్రజలను ఆకర్షిస్తూ వేలాది ప్రజలు తప్పుదారులు వెళ్ళిపోతుంటున్నారు. ప్రియమైన సోదరి సోదరుడా, అందుకనే ఇప్పటికైనా మీరు జ్ఞాపకం చేసుకున్నాను, ఎవరు అపోస్తలులు, ఎవరు పిలువబడినటువంటి వారు, ఎవరు పంపబడినటువంటి వారు, ఎవరు విశ్వాసమైన సేవ చేస్తున్నవారు, ఎవరు క్రీస్తు పోలి తమను తాము తగ్గించుకుంటూ అన్ని విషయాల్లో దేవుని వాక్యాన్ని అందించేవారో ఒక్కసారి మనం పరిశీలన చేసుకొని అట్టి వారిని వెదకి వారి సహవాసాన్ని వెళ్ళడానికి కొరకై మీరు ప్రయత్నం చేయండి. అప్పుడు మీరు ఆత్మీయంగా ఎదుగుతారు, తర్వాత మీరు బలపడతారు, తర్వాత మీ సమస్యలు కూడా తొలగిపోతూనే వస్తాయి. ప్రభు యొక్క రాకడ కొరకు సిద్ధపడతారు, సత్యంలో నిలబడతారు, పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. అందుకని ఇప్పుడు ఇది క్రైస్తవ యొక్క వ్యాప్తి ఎలాగా చెందిందో మీతో చెప్తూ వచ్చాను. ఇది మతము కాదు, మిగతా అన్ని మతాలే కానీ, ఎందుకంటే ఒక యేసు ప్రభువారే చెప్పాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. కాబట్టి ఇది మతము కాదు. కాబట్టి పరలోకం వెళ్ళే మార్గము, పరిశుద్ధంగా జీవించే మార్గము, నీతిగా జీవించే మార్గము, అపోస్తుల బోధయందు ఎదిగేటటువంటి యొక్క సంఘ విధానం. కాబట్టి ఈ విషయాలన్న మనమందరం కూడా ప్రార్థన ద్వారా ప్రభువా మమ్మలను అలాంటి యొక్క సహవాసములోకి, అపోస్తుల యొక్క బోధ ఎక్కడున్నదో అలాంటి దగ్గర మమ్మల్ని నడిపించమని మనం అందరూ కూడా ప్రార్థన పూర్వకంగా సిద్ధపడదుము కాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నేటి ప్రపంచ చరిత్రలో క్రైస్తవ యొక్క అనేకమైన విషయాలు, సిద్ధాంతాలు, వారి వారికి ఉన్నటువంటి యొక్క విధానాలు, పద్ధతుల గురించి మాట్లాడుతూ వచ్చారు. దేవాని తమను స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రభా, ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో, ఏ స్థలాల్లో వినడానికి కొరకైనా సిద్ధంగా ఉన్నారు ప్రభా, వారి అందరినీ మీరు బలపరుస్తురండి. వారు ప్రార్థన చేసుకొని ప్రార్థనాపూర్వకముగా సంఘాన్ని వెతికి అపోస్తుల యొక్క సంఘములోకి వెళ్ళడం ద్వారానే పరలోక రాజ్యంలోకి వెళ్తారు. వేయబడి తప్పక వేరే పునాది లేదు. ఆ పునాదిలో వాళ్ళని అందరూ కూడా ఉంచమని ప్రార్థన చేస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ మీ వైపు చూస్తూ ఎవరెవరు దేని కొరకై ప్రార్థించమని కోరినారో వారందరి కొరకై ప్రార్థిస్తూ ఈ వర్తమానం వింటున్న ప్రతి సహోదరుని సహోదరిని ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించవలసిందిగా వేడుకుంటూ యేసయ్య దీవైన నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మనము అనేక యొక్క మతాల గురించి చూస్తూ వచ్చాము. బబులోను నుండి ప్రారంభించబడి క్రైస్తవ మతం వరకు ఎట్లా వచ్చిందో చెప్తూ వచ్చాము. తర్వాత మిగతా యొక్క మతాలు, బౌద్ధ మతమైన, జైన మతమైన, హిందూ మతమైన, క్రైస్తవ ఇంకా జొరాస్ట్రియన్ మతమైన, యూదా మతమైన, ఇంకా అనేక మతాలు ఉన్నాయి. వాటి గురించి కూడా తర్వాత మనము ధ్యానిద్దాం. ప్రభు మీకు సహాయం చేయనుగాక. ఆమేన్.